Vemulawada పట్టణంలోని భగవంతరావు నగర్ ఆనుకుని ఉన్న గుడి చెరువు ఎఫ్టీఎల్ ను R D O Rajeshwar, municipal commissioner Anvesh, irrigation D E ప్రశాంతులు గురువారం పరిశీలించారు. కట్టు కాలువ నుంచి భగవంతరావు నగర్ మీదుగా జగిత్యాల బస్టాండ్ వరకు గుడి చెరువులో మురుగునీరు చేరకుండా మూడు కోట్ల రూపాయలతో మురుగునీటి మళ్లింపు పనులు కొనసాగుతున్నాయి. అయితే అండర్ గ్రౌండ్ పైప్ లైన్ నిర్మాణం చేస్తుండగా భగవంతరావు నగర్ నుంచి గుడి చెరువును ఆనుకుని ఉన్న పట్టా భూముల నుంచి పనులు చేపట్టేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రావడంతో స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అభ్యంతరం వ్యక్తం చేయడమే కాకుండా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాలకు తమ పట్టా భూముల్లో నుంచి వెయ్యవద్దని కోరారు. దీంతో వీరి ఆదేశాల మేరకు అధికారుల బృందం క్షేత్రస్థాయిలో పరిశీలించింది. అయితే స్థానికులు అక్కడికి చేరుకుని తమ పట్టా భూముల నుంచి కాకుండా గుడి సర్వే నెంబర్ మూడుని ఆనుకుని పైప్ లైన్ వేసుకోవాలని అధికారులను కోరారు. రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో ఇరిగేషన్ శాఖ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి హద్దులు నిర్ణయించాక నిర్ణయం తీసుకుంటామని స్థానికులకు అధికారులు వెల్లడించారు.
ఇక మీరు మా భూమి ప్రైవేట్
వీళ్ళకి నిండింది సరిపోయింది, ఇప్పుడు వదులుకున్నారు. ఇక
అవుతుందట అని ప్రజావాణి ఫిర్యాదుని అది చేసేసి
యాక్చువల్ ఏంటంటే ఇది తీసుకెళ్ళి బయటకు ఎప్పుడైతే తీసుకెళ్ళిన తర్వాత సింగిల్ దీంతో పాటు దీనికి ఏంటంటే అప్పుడు ఏదో కాళేశ్వరం నుంచి కూడా ఈ భూమి సెంటర్ కాబట్టి టౌన్ వరకు ఉంటుంది. టౌన్
అడ్వకేట్ సార్ ఎప్పుడైనా సార్ కదా సార్.
ఏమి లీగల్ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్.
గౌరవ ఎమ్మెల్యే ఆదిశీనన్న సూచన ప్రకారం ఆర్డీఓ, ఇరిగేషన్ అధికారులు మరియు మున్సిపల్ కమిషనర్ గారు ఈ చెరువు భూ బాధితులు ఎంతమంది ఉన్నారో వారందరికీ సహాయం చేసే విధంగా ఒకసారి పరిశీలించమని కోరినందుకు వాళ్ళు వచ్చారు. సానుకూలంగానే మా సమస్యలన్నీ విన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి చెరువు అనేది పూర్తి దేవస్థానం అభివృద్ధికి వరకు దాదాపు ఒకటి బై మూడో భాగం ఇచ్చారు కాబట్టి దానికి మేము ఎలాంటి అభ్యంతరం చెప్పడం లేదు. ఎందుకంటే ఈ ప్రాంతం డెవలప్ అయితే ఇక్కడి ప్రజలకు ఉపాధి మరియు అన్ని అవకాశాలు దొరుకుతాయి అనే ఉద్దేశం కొద్దీ మేము ఇంతవరకు ఎలాంటి ఫిర్యాదులు చేయలేదు. అలాగే మేము ఇప్పుడు కోరేది ఏంటంటే, దయచేసి ఏదైతే మీరు ఇప్పుడు డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ పైప్ నిర్మాణం ఏర్పాటు చేస్తారో దాన్ని మీ చెరువు సర్వే నెంబర్ మూడు ఉంది, దాన్ని సర్వే చేయించి ఆ హద్దు ప్రకారం బండ్ ఏర్పాటు చేసి దాని ప్రకారమే ఆ పైప్ లైన్ తీసుకుపోవాలని, దాంతో ఇక్కడి ఎవరు బాధితులు గారు. ఒకవేళ బఫర్ జోన్ అంటే అది వేరే సమస్య, దానికి మేమందరం కట్టుబడే ఉంటాం అని ఈ సందర్భంగా మా సీనన్నకు మరియు అధికారులందరికీ మా బాధితుల తరఫున ధన్యవాదాలు తెలియ.
ఈరోజు
Vemulawada గుడి చెరువు డెవలప్మెంట్ ఆధ్వర్యంలో భాగంగా ఆదిశనన్న ఒక మేము అందరం కలవడం జరిగింది. మేము ఎఫ్టీఎల్ మాకు ఒక ఒక నిర్ణయించిన తర్వాత మేము దాదాపు ఒక రెండు వందల మూడు వందల మంది ఆ ప్లాట్లు వాళ్ళకి ఇబ్బంది కలుగుతున్నదని చెప్పి ఆదిశనన్న కలవడం జరిగింది. ఆదిశనన్న పెద్ద మనసు చేసుకొని అధికారులని ఈరోజు వాళ్ళని వాళ్ళతో ఒకసారి చర్చించినాక అన్న అన్నగారు మాకు మేము ఒక విషయానికి వస్తాము అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి బాధితులు ఎవరిని నష్టపరచకుండా గవర్నమెంట్ అంటే ప్రజలు, ప్రజలు అంటే గవర్నమెంట్, అలాంటి కార్యక్రమంలో ఈ ఎఫ్టీఎల్ భాగం అని చెప్పి పెట్టి ప్రజ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ vemulawada temple డెవలప్మెంట్ చేసడంలో భాగంగా మేమందరము బాధిత మేము ఒక బాధితులుగా కాకుండా మాకు అందరికీ మాకు సహాయం చేసే విధంగా గవర్నమెంట్ వాళ్ళందరూ మమ్మల్ని ఒక మంచి మనసుతోటి మమ్మలకు మా ఒక రెండు వందల మూడు వందల మంది కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ రెండు ముప్పై నుంచి దాదాపు నలభై యాభై ఎకరాలు కూడిపిన తర్వాత ఈ చెరువు అనేది సుందరీకరణలో భాగంగా ఈ చెరువు అనేది ఒక కూడిపిన తర్వాత ప్రజలకు ఎలాంటి సౌలభ్యం కలుగుతలేదు. ఈ చెరువు కూడిపోవడం వలన ఈ చెరువు ప్రాంతంలో ఎలాంటి పొల పంట పొలాలు కూడా లేవు. ఈ యొక్క దృష్టిని మేము గవర్నమెంట్ అధికారులకు తెలియడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో మేము దాదాపు ఎఫ్టీఎల్ బాధితులము ప్రొద్దు నుంచి ఈ విధంగా మేము ఈ ఈ గవర్నమెంట్కు మేము విన్నయించుకుంటున్నాము. మా యొక్క బాధను అర్థం చేసుకొని ఈ యొక్క ఈ గవర్నమెంట్ సంబంధించిన ఎవరైనా కానీ సర్వెంట్లు కానీ వీళ్ళందరూ పెద్ద మనసుతోటి మా అందరికీ న్యాయం చేకూర్చాలని చెప్పి మేము అందరి మా బాధితులందరి తరఫున మేము కోరుకుంటున్నాము.